Hi friends, welcome back to you my channel. ఈరోజు టమాటా కర్రీ చేస్తున్నానండి. జస్ట్ ఏం వద్దండి, జస్ట్ టమాటాలు, ఆనియన్, 2 మిర్చి ఉంటే చాలు. ఈ మసాలాలు ఏమీ లేకుండా అలా చేస్తున్నాను. టమాటా కోడిగుడ్డు చూద్దామా ఎలా చేద్దామో, కమాన్ రండి. స్టవ్ వెలిగించి ఆయిల్ కర్రీకి సరిపడా వేసుకోవాలి. చూడండి, నేను ఒక హాఫ్ కేజీ టమాటాలు తీసుకున్నాను. చూడండి, ఆయిల్ హీట్ అయింది. పోపు దినుసులు వేసుకోండి. పోపు దినుసులు, జీరా ఎక్కువ వేసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. జీరా, ఆనియన్, 2 మిర్చి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు ప్రతిరోజు లైక్ చేస్తూ ఉండండి. నేను వెరైటీ వెరైటీ వంటలు చేస్తూ పెడుతూ ఉంటాను. చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి. ఎలాగుంటాయో నాకు కామెంట్ చేసి చెప్పాలి. చూడండి, ఆనియన్స్ ఎర్రగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చాయి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. టమాటాలు వేసుకొని 2 మినిట్స్ బాగా మెత్తగా ఉడికించుకోవాలండి. వాటర్ అయితే అసలు ఏమీ అవసరం లేదు, టమాటాల వాటరే సరిపోతుంది. చూడండి, ఉప్పు వేసుకుందాం. ఉప్పు, పసుపు కర్రీకి తగ్గట్టుగా. 1 మినిట్ మిక్స్ చేయండి. జస్ట్ ఇలా మిక్స్ చేసేసి మూత పెట్టి 5 మినిట్స్ ఉడికించండి. చూద్దాం ఎలా ఉందో. ఆహా, చక్కగా ఉడుకుతుంది. కారం ఇంకా వేయలేదండి, ఇప్పుడే కాదు, 2 మినిట్స్ ఆగి వేస్తాను. ముందుగానే కారం వేస్తే సరిగ్గా టమాటాలు ఉడకవు, డప్పలు డప్పలుగా ఉంటాయి. 2 వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోండి. రెండు అంటే రెండు చాలు వెల్లుల్లి రెబ్బలు. మళ్ళీ 2 మినిట్స్ మగ్గనిద్దాం. ఇప్పుడు చూద్దాం కర్రీ ఎలా ఉందో. ఆల్మోస్ట్ ఉడికిపోయింది. చిల్లీ పౌడర్ వేసుకుందాం.
కర్రీకి తగ్గట్టుగా మీరు ఎక్కువ కారం తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ. మేమైతే మీడియంగా తింటే మీడియంగా వేసాను నేను. మెయిన్ కూరలు వండేటప్పుడు ఉప్పు కారం కంపల్సరీ టచ్ చేసి చూడాలండి. అది చూస్తేనే మనకు తెలుస్తుంది. మధ్య మధ్యలో రుచి చూస్తూ ఉండాలి కంపల్సరీ, అప్పుడే బాగుంటాయి కూరలు. 2 మినిట్స్ ఉడికించుకుందామండి. ఇప్పుడే కదా కారం వేసాము, కారం కూడా కొంచెం మగ్గాలి. 2 మినిట్స్. 2 పుదీనా ఆకులు ఉంటే వేసుకోండి, కర్రీ చాలా బాగుంటుంది. టమాటా కర్రీలో పుదీనా కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటాయి. ఒకసారి కర్రీ ఎలా ఉందో చూద్దాం. ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఒకసారి ఉప్పు చూద్దాం ఎలా ఉందో. కొంచెం ఉప్పు తక్కువైంది, ఉప్పు వేసుకుందాం. ఒక half teaspoon chicken masala, just ఎక్కువ వద్దండి, హాఫ్ టీ స్పూన్ చాలు. ఇప్పుడు ఉడికించిన గుడ్లు ఉన్నాయి కదా, అవి కర్రీలో వేసేద్దాం. 2 మినిట్స్ ఆల్రెడీ గుడ్లు ఉడికిపోయినాయి కదండి, 2 మినిట్స్ మగ్గనిద్దాం. ఉప్పు కారం గుడ్లకు కూడా కొంచెం పడుతుంది, అప్పుడు కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి 2 మినిట్స్ ఉడికిద్దాం. ఒక్కసారి చూద్దాం. టమాటా కర్రీ రెడీ అయిందండి. వేడి వేడి అన్నంలో టమాటా కర్రీ గుడ్డు వేసుకొని తింటుంటే ఉంటుంది నా సామిరంగా సూపర్. ఒకసారి మీరు కంపల్సరీ ట్రై చేయండి. నా ఛానల్ ఎవరైనా చూడకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి please friends. Bye bye bye. చూడండి టమాటా కర్రీ రెడీ అయిపోయింది. Bye friends.